A C stadium Vivekananda walkers association ఆధ్వర్యంలో డాక్టర్ పెంచలయ్య సహకారంతో ఏసీ స్టేడియం సభ్యులకు మోకాళ్ల నొప్పి అవగాహన సదస్సు నిర్వహించారు. అనంతరం వివేకానంద వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మూడు లక్షల రూపాయలు వరద బాధితులకు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి చెక్కు రూపంలో అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వివేకానంద వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు డివి సుబ్బరాజు, కార్యదర్శి స్వర్ణ రమేష్ బాబు, ట్రెజరర్ జయదేవ్ తదితరులు పాల్గొని అవగాహన సదస్సు అనంతరం ఎమ్మెల్యేకి చెక్కుని అందించడం జరిగింది. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు.
ముందు ముందు శాలువా వేయండి సార్. రండి సార్.
ఇంకెవరు
సార్, ఇప్పుడు ఈ కాల్షియంకి ఇంత ముందు పాలు తీసుకుంటాం, గ్లాసు పాలే తీసుకుంటే చాలా మంచిది. ఇప్పుడు పాలు తీసుకోవద్దు యాభై సంవత్సరాల తర్వాత.
ఆర్థరైటిస్ కూడా చాలా మందికి ఉంది. సో ఈ గౌటి ఆర్థరైటిస్లో ఏమేమి తినాలా, ఏమేమి తినకూడదు, ఎట్లా దాన్ని మేనేజ్ చేసుకోవాలా అనేది కొంచెం. తర్వాత రొమాటిక్ ఆర్థరైటిస్ అంటే ఏంది, రొమటాయిడ్ ఆర్థరైటిస్ అంటే ఏంది? సారీ, చాలా క్వశ్చన్స్. మీరు ఇది ఇది కూడా చదివారా? చిన్నపిల్లలే కాకుండా.
ప్రత్యేకంగా వివేకానంద ఈ యొక్క వాకర్ సంఘం వరద బాధితుల కోసం మూడు లక్షల రూపాయలు అందజేసిన దానికి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏసీ స్టేడియం వాకర్స్కి ఇది కొత్త కాదు, గతంలో కూడా వరదలు తుఫాన్లు వచ్చినప్పుడు అనేక సేవా కార్యక్రమాలు చేపట్టి ఉన్నారు. ఎప్పుడు కూడా అదేవిధంగా కొనసాగాలని కోరుకుంటూ, ఇక్కడ వాకింగ్ చేస్తున్న వాకర్స్ అందరి ఆరోగ్యం బ్రహ్మాండంగా ఉండాలని, అందరికీ అన్ని రకాల మేలు జరగాలని ఆకాంక్షిస్తున్నాను.
మా అసోసియేషన్ ఆధ్వర్యంలో కీళ్ళు ఎముకలపైన అవగాహన సదస్సు నిర్వహించాం. ఈ సదస్సుకు ప్రముఖ డాక్టర్ అయినటువంటి మన పెంచలయ్య గారు ఈ కార్యక్రమానికి విచ్చేసి వాకర్స్ మిత్రులందరికీ కూడా చాలా విలువైనటువంటి సూచనలు చేయటం జరిగింది. ప్రధానంగా అరవై సంవత్సరాల తర్వాత వాకింగ్ ఎలా చేయాలి, ఎలా చేయకూడదు, అదేవిధంగా ఆహారం సమతుల్యమైన ఆహారాన్ని తీసుకొని మన సరైనటువంటి పద్ధతుల్లో వా వాకింగ్ అని చేస్తే చాలా వరకు కీళ్ళ నొప్పుల నుంచి ఇతర వాటి నుంచి మనం కొంచెం అవేర్నెస్ పెంచుకోవచ్చు అని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా అవగాహన కలిగి ఉండాలా, లేదా ప్రతి ఒక్కరూ కూడా మంచి షూస్ని వేసుకొని అదేవిధంగా మంచి చెప్పులు వేసుకొని నడవాలని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎక్కువగా ఈ సిమెంటు ట్రాక్ మీద కాకుండా ఈ మట్టి ట్రాక్ మీదనే ప్రిఫర్ చేసి వాకర్స్ నడిస్తే చాలా వరకు కూడా మనకు ఆ పెయిన్స్ అవి రాకుండా ఉంటాయని చెప్పి చెప్పడం జరిగింది.
Viveka Walkers Association A C Subbareddy stadium వాళ్ళు, Vivekananda Walkers Association A C Subbareddy stadium వాళ్ళ కోరిక మేరకు ఈరోజు ఈ bone and joint health after sixty years of age అనే దాని మీద ఒక అవగాహన సదస్సు జరపడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా మనకు అరవై సంవత్సరాల తర్వాత కీళ్ళు ఎముకల పరంగా వచ్చే జబ్బులు ఏమిటి, వాటిని నివారించేదానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, దాంతోపాటు మెయిన్గా ఎట్లా నడిస్తే బాగుంటుంది, ఎక్సర్సైజ్ అనేది ఎట్లా ఉంటే బాగుంటుంది, తర్వాత మన అదర్ లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ కూడా ఎట్లా ఉండాలి, మనకు హ్యాబిట్స్ ఎట్లా ఉండాలా అనే దాని గురించి కూడా వాళ్ళకి వివరించడం జరిగింది. తర్వాత వాళ్ళు కొన్ని ప్రశ్నలు కూడా అడగడం జరిగింది. వాటన్నిటికి కూడా సమాధానాలు చెప్పడం, వాళ్ళ డౌట్స్ నివృత్తి చేయడం జరిగింది.